D S C two thousand twenty five నియామకాల్లో ఈ మధ్య తరచుగా వినపడిన మాట, ఓపెన్లో ఓపెన్లో ఉద్యోగం సాధించే మార్కులు సాధించిన ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులకు రిజర్వేషన్ పోస్టులు కేటాయించారని, వీరు ఓపెన్ కాంపిటీషన్లోకి వెళితే వారి వెనుక ప్రతిభ గల రిజర్వేషన్ అభ్యర్థులకి ఉద్యోగం దక్కుతుందన్న వారి ఆకాంక్ష. అందుకోసం కొందరు ధర్నాలు చేస్తుంటే మరికొందరు కోర్టును ఆశ్రయించారు. ఈ విషయంలో ప్రభుత్వం నిద్ర నటిస్తుంటే కుల సంఘాలు మాత్రం పూర్తిగా నిద్రపోయాయి. నిజమేమిటి? నిజ నిర్ధారణలో భాగంగా ప్రతి సెక్షన్ మరియు మెరిట్ లిస్టును పరిశీలిస్తే వీస్తుపోయే విషయం వెలుగులోకి వచ్చాయి. అందులో మచ్చుకొని చదవండి. పశ్చిమ గోదావరి జిల్లా school assistant maths local body స్కూల్స్లో మొత్తం ముప్పై ఏడు పోస్టులు ఉన్నాయి. ఇందులో జిల్లా స్థాయి ఐదో ర్యాంకు సాధించిన ఎస్సీ గ్రూప్ టూ అభ్యర్థికి ఎస్సీ గ్రూప్ టూ రిజర్వేషన్ పోస్టునే కేటాయించారు. నెల్లూరు జిల్లా school assistant English local body స్కూల్లో ఎనభై మూడు పోస్టులుంటే జిల్లా స్థాయి తొమ్మిదో ర్యాంకు సాధించిన బీసీ బి అభ్యర్థికి బీసీ బి రిజర్వేషన్ పోస్టునే కేటాయించారు. తూర్పుగోదావరి జిల్లా school assistant biology local body స్కూల్లో తొంభై ఐదు పోస్టులుంటే జిల్లా స్థాయి పన్నెండో ర్యాంకు సాధించిన ఎస్సీ గ్రూప్ త్రీ అభ్యర్థికి ఎస్సీ గ్రూప్ త్రీ రిజర్వేషన్ పోస్టునే కేటాయించారు. అనంతపురం జిల్లా సుజిత్ ఎస్జిటి కన్నడ మీడియంలో ఏడు పోస్టులు ఉంటే జిల్లా ఫస్ట్ ర్యాంక్ సాధించిన బీసీఏ అభ్యర్థికి బీసీఏ కేటగిరీ పోస్ట్ని కేటాయించారు. అనంతపురం జిల్లా school assistant English local body స్కూల్లో తొంభై తొమ్మిది పోస్టులుంటే జిల్లా ముప్పై ఒకటో ర్యాంక్ సాధించిన సాధించిన ఎస్టీ అభ్యర్థికి ఎస్టీ కేటగిరీ పోస్టును కేటా కేటాయించారు. ఇవి కొన్ని మాత్రమే. ప్రతి సెలక్షన్ లిస్ట్ పరిశీలిస్తే అన్నిట్లోనే ఇదే తంతు. ఎస్సీ, ఎస్టీ, బీసీల్లో ఎవరైనా టాపర్గా ఉన్నారంటే వీరందరూ రిజర్వేషన్ పోస్టుని ఆక్రమించి ఉన్నారు. పై ఉదాహరణ చూస్తుంటే రిజర్వేషన్ల అపహాస్యం ఎలా జరిగిందో అర్థమవుతుంది. రిజర్వేషన్లు ఊరికే వచ్చాయా? దశాబ్దాలుగా దశాబ్దాలుగా దేశంలో అంటరానితనం, అస్పృశ్యత, అన్టచబిలిటీ అనుభవించిన కారణంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృషితో స్వాతంత్ర భారతదేశ ప్రభుత్వం రాజ్యాంగం ద్వారా దళిత గిరిజనులకు మరియు వెనుకబడిన వర్గాలకు అందించిన వెసులుబాటే రిజర్వేషన్లు. ఈ వెసులుబాటును కూడా సక్రమంగా అందించకుండా అధికారగణం అతి తెలివితో చేసిన కుట్రలా కనిపిస్తుంది. ప్రస్తుత రిజర్వేషన్ అమలు విధానం, అమలులో ఉన్న లొసుగులేంటి? సాధారణంగా పోస్టు భర్తీలో ఉపయోగించే సూత్రం ఏమిటంటే ఓపెన్ కాంపిటీషన్ పోస్టులు నింపిన తరువాతే రిజర్వేషన్ పోస్టులు నింపాలి. రాజ్యాంగం చెప్పినా సుప్రీంకోర్టు చెప్పినా ఇదే చెప్తుంది. అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అత్యంత తెలివితో చేసిన ఒక వ్యవహారం కనిపిస్తుంది. అదేంటంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు రాష్ట్రపతి లోకల్ నాన్ లోకల్ పోస్టులకు ఇరవై శాతం open, local non local eighty percent only లోకల్గా కేటాయింపులు జరపాలని ఉన్నది. దీని ఆధారంగా పోస్టులకు ఇరవై శాతం పోస్టులుగాను ఎనభై శాతం పోస్టులుగాను విభజించి ఇరవై శాతం పోస్టులు నింపడానికి పై సూత్రాన్ని, అలాగే ఎనభై శాతం నింపడానికి పై సూత్రాన్ని విడివిడిగా అమలు చేస్తుంది. ఓపెన్ పోస్టులను ముందుగా ఫిల్ చేయాలనే ఉద్దేశంతో ట్వంటీ పర్సెంట్ పోస్టులు ఉన్న రిజర్వ్ ఉన్న రిజర్వేషన్ పోస్టులను కూడా ముందుగానే నింపుతుంది. దీనివల్ల లోకల్ ఓపెన్ కాంపిటీషన్ వెళ్ళగా ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులు కూడా బలవంతంగా రిజర్వేషన్ పోస్టులో కూర్చోబెడుతుంది. ఆశ్చర్యం ఏమిటంటే, ఎక్కువ మార్కులు సాధించినప్పటికీ రిజర్వేషన్ అభ్యర్థులు తమ క్యాస్ట్ సర్టిఫికేట్ చూపించి రిజర్వేషన్ పోస్టుని పొందవలసిన పరిస్థితి తీసుకొస్తున్నారు. ఈ రిజర్వేషన్ అభ్యర్థుల కంటే తక్కువ మార్కులు వచ్చిన ఓసీ అభ్యర్థులు ఎటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్ చూపించవలసిన అవసరం లేకుండా ఉద్యోగం పొందుతున్నారు. మెరిట్లో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులను రిజర్వేషన్కే పరిమితం చేసే కుట్రలో భాగంగా ప్రభుత్వం ఈ విధానాన్ని అనుసరిస్తున్నట్టు కనిపిస్తుంది. వాస్తవంగా ఇది రాజ్యాంగ విరుద్ధమైనది. రెండు వేల ఇరవై రెండులో ఒక మెమో ద్వారా మొదలైన ఈ మోసం ఇప్పటికీ కొనసాగుతుంది. ఎలా అమలు చేస్తే న్యాయం జరుగుతుంది? ఓపెన్లో ఇరవై శాతం ఓపెన్ కేటగిరీ పోస్టులు, లోకల్లో ఎనభై శాతం ఓపెన్ కేటగిరీ నింపిన తరువాతే రిజర్వేషన్ పోస్టులు నింపితే రిజర్వేషన్లోని వర్టికల్ విధానానికి అర్థం ఉంటుంది. అయితే ఈ మధ్య రెండు వేల ఇరవై మూడు రిజర్వేషన్ అమలు కోసం వచ్చిన G O number seventy seven open competition పోస్టులు నింపిన తరువాత మాత్రమే రిజర్వేషన్ పోస్టులు నింపాలని స్పష్టంగా ఉంది. దీన్ని కూడా అలాగే అర్థం చేసుకున్న అధికార గణం మళ్ళీ పాత పద్ధతిని అనుసరించి ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులకు తీరని నష్టం చేశారు. చూడాలి కోర్టులు ఏం చేస్తాయో. కొసమెరుపు, ప్రస్తుత ప్రభుత్వం అనుసరిస్తున్న ఈ విధానం వల్ల వెలుగు చూసిన ఒక విషయం. అనంతపురం జిల్లా సుజిత్ ఎస్జిటి కన్నడ మీడియంలో బీసీఏ కట్ ఆఫ్ డెబ్బై మూడు పాయింట్ డెబ్బై ఏడు మార్కులు, ఓపెన్ కేటగిరీ కట్ ఆఫ్ అరవై మార్కులు, అరవై పాయింట్ పది మార్కులు. రిజర్వేషన్ కట్ ఆఫ్ కంటే ఓపెన్ కాంపిటీషన్ కట్ ఆఫ్ తక్కువగా ఉండడం విడ్డూరం. చాలా అన్యాయం ఇది. ఇది చాలా అన్యాయం నిజంగా. రెండు వేల ఇరవై మూడు అంటే ఇలా మోసం జరుగుతుందని వేరే గవర్నమెంట్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ రెండు వేల ఇరవై మూడులో సెవెంటీ సెవెన్ జీవో అనేది తీసుకొచ్చింది. దాంట్లో కరెక్ట్గా ఉంది, ట్వంటీ భర్తీ చేసిన తర్వాత ఎయిటీకి వెళ్ళాలని. కానీ ఆ సెవెంటీ సెవెన్ మేము తీసుకురాలేదని చెప్పేసి వేరే గవర్నమెంట్ తీసుకొచ్చింది. వాళ్ళు చేసింది మేము పాటించమని చెప్పేసి వీళ్ళు పాత పద్ధతిని పాటించి Dsc అభ్యర్థులు గొంతు కోస్తున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థుల వాళ్ళ యొక్క గొంతుల్ని కోసేస్తున్నారు. ఎంత విడ్డూరమో చూడండి. ఓసీకి అరవై మార్కులు వచ్చినా కానీ జాబ్ వస్తుంది, ఎస్సీ, ఎస్టీ, బీసీలకి డెబ్బై మూడు మార్కులు వచ్చినా జాబ్ రావట్లేదు. ఇది ఎంత మహా మోసమో, ఇది ఎంత మహా కుట్రనో ఒకసారి విని అందరూ బయటకు వచ్చి మీ యొక్క గొంతుని వినిపించండి. గవర్నమెంట్ ఎలా ఉందంటే వేరే గవర్నమెంట్ చేసింది మేము ఏది కూడా చేయమన్నట్టే ఉందన్నమాట. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అంటే పార్టీల గురించి మాట్లాడకపోతే రెండు వేల పంతొమ్మిది Dsc అంటే రెండు వేల పద్దెనిమిదిలో నోటిఫికేషన్ వచ్చింది. రెండు వేల పద్దెనిమిదిలో నోటిఫికేషన్ వస్తే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు ఎగ్జామ్ పెట్టారన్నమాట, టీ Dsc exam పెడితే దగ్గర దగ్గర ఏడు వేల పోస్టులు తీస్తే తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఎగ్జామ్ అయిపోయిన తర్వాత పోస్టింగ్ ఇవ్వకుండా TDP ఓడిపోయింది. దానివల్ల దగ్గర దగ్గర పోస్టింగ్ ఇవ్వడానికి సిక్స్ మంత్స్ గ్యాప్ రావడం వల్ల ఏమైందంటే గ్యాప్ ఎక్కువ రావడం వల్ల వీళ్ళందరూ కూడా కోర్టులో కేసు వేయడం జరిగింది. కోర్టులో కేసు వేయడం వల్ల అదేంటంటే దగ్గర దగ్గర టూ అండ్ హాఫ్ ఇయర్ ఆగిపోయింది అనమాట. అంటే పోస్టులు ఇవ్వలేదు. కానీ వైసీపీ గవర్నమెంట్ కూడా అలా ఆలోచించలేదు కదా, పార్టీల గురించి కాదు. కానీ ఇక్కడ క్లియర్గా చెప్తుంది ఏంటంటే ఆ గవర్నమెంట్ ఏం పార్టీ, ఆ గవర్నమెంట్ ఏమంది, వాళ్ళు ఇచ్చిన Dsc కదా, రెండు వేల పద్దెనిమిది Dsc వాళ్ళు ఇచ్చింది, వాళ్ళు ఇచ్చిన Dsc మేము ఎలాగ ఇస్తామని చెప్పేసి దాన్ని క్యాన్సిల్ చేసేసి చక్కగా ఇంకొక ఐదు వేల పోస్టులు యాడ్ చేసుకొని లేకపోతే పదివేల పోస్టులు యాడ్ చేసుకొని ఇరవై వేల పోస్టులు వాళ్ళు ఇవ్వచ్చు. కానీ వాళ్ళు అలా ఇవ్వలేదు. వాళ్ళు ఇవ్వకుండా ఏం చేశారంటే పొన్నవోలు సుధాకర్ రెడ్డి వాళ్ళ సొంత లాయర్ని పెట్టుకొని వాళ్ళు ఇచ్చిన Dsc మీద వీళ్ళు ఫైట్ చేశారు. వీళ్ళు ఫైట్ చేసి ఆదివారం ఆదివారం అందరూ కూడా ఉరుకులు పరుగుల మీద మళ్ళీ సోమవారం వేరే కేసు ఉందని అందరూ కూడా జాయిన్ అవ్వడం జరిగిందనమాట.
అలా మరి మీరు రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ గవర్నమెంట్ ఒక నోటిఫికేషన్ ఇస్తే అది కోర్టులో వేయించేసి మీరు నోటిఫికేషన్ అయిపోయిన తర్వాత దాన్ని పూర్తిగా క్యాన్సిల్ చేసి అలాగే గిరిజనులకు సంబంధించినవి అలాగే అక్కడక్కడ పోస్టులన్నీ తీసుకొచ్చేసి మొత్తం పదహారు వేల పోస్టులు అని చెప్పేసి ఇక్కడ చూయించి ఇక్కడ ఎంత మోసం చేశారంటే పాత పద్ధతిని అనుసరించి సెవెంటీ సెవెన్ జీవో వాళ్ళు రెండు వేల ఇరవై మూడో సంవత్సరం వాళ్ళు తెచ్చారు. మేము తేవాల్సిన అవసరం, మేము పాటించవలసిన అవసరం లేదని ఇంకా మేనేజ్మెంట్ వైజ్ అని పెట్టేసి ఇంకా తెలివిగా దీంట్లో పాత పద్ధతిలోనన్నా కొంత కొంత ఎంతో ఒకటి పోస్టులో అన్యాయం జరిగిందేమో కానీ మీరు తెచ్చిన ఆ పాత పద్ధతిని అనుసరించకుండా అంటే సెవెంటీ సెవెన్ జీవో అమలు చేయకుండా ఇంకా మేనేజ్మెంట్ అని మీ ఇష్టం వచ్చినట్టు అటు ఇటు గందరగోళంగా దానికి ఒక జీవో లేదు, దాన్ని మీరు ఒక జీవోని పాటించలేదు, ఒక పద్ధతి పాటించలేదు, ఎలా పడితే అలా ఫిల్లింగ్ ప్రాసెస్ జరిగిందనమాట. ఇది ఏ విధమైన మోసమో, ఇది ఏ విధమైన అభ్యర్థులు బీసీలు ఎస్సీ ఎస్టీల గొంతు కోయడమో ఒకసారి అర్థం చేసుకోండి. అంటే ఇప్పుడు మీరు రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ ఇచ్చిన వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్ మీరైతే క్యాన్సిల్ చేసేసి మీరైతే మొత్తం ఇచ్చేస్తారు. వాళ్ళు మాత్రం మీరు ఇచ్చిన నోటిఫికేషన్ని జెన్యున్గా ఫిల్ చేయాలి, మీరు అది మీరు ఆ అకౌంట్లో వేసేసుకుంటారు. ఇది ఎక్కడ అన్యాయం అండి? నిరుద్యోగ యువతలతో ఈ రాజకీయ నాయకులు ఈ విధమైన ఆటలు ఆడుకోవడం చాలా ఘోరం, చాలా అన్యాయం అండి. నిజంగా ఈ డిఎస్సిలో మాత్రమే ఇలా జరగడం Dsc అభ్యర్థులకి ఏమీ తెలియదనా, అమాయకులనా? నాకు అర్థం కావట్లేదు. ఎందుకు ఇంత మోసం చేస్తున్నారో, ఇంత వాళ్ళని అమాయకులను చేసి మోసం చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఒక ఎస్టీ ఎస్సీ బీసీ అభ్యర్థులకి ఎనభై మూడు మార్కులు వచ్చినా కానీ జాబ్ రావటం లేదంటే ఎంత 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 అంటరానితనం, ఎంత అన్టచబుల్ ఇప్పుడే జరుగుతుంది, ఈ డిఎస్సిలోనే జరుగుతుంది. అంటే ఓసీకి అరవై ఐదు మార్కులు వచ్చినా అరవై మార్కులు వచ్చినా మీరు జాబ్ ఇచ్చేస్తారు. ఎస్సీ ఎస్టీ బీసీలకి మాత్రం మీరు ఎనభై నాలుగు మార్కులు వచ్చినా జాబ్ ఇవ్వట్లేదు. ఇది ఎక్కడ ఇది ఎక్కడ న్యాయం అండి? ఇంత అన్యాయమా, ఇంత అన్యాయమా, ఇంత ఘోరమా, ఇంత మోసమా? నిజంగా ఇప్పుడు ఇప్పుడైనా ఆలోచన చేయండి, ఇప్పుడైనా ఆలోచన చేయండి. గవర్నమెంట్ ఇంత మోసానికి దిగొద్దు. దయచేసి ఈ అన్యాయాన్ని ఈ అన్యాయాన్ని అడ్డుకోకపోతే Dsc అభ్యర్థుల యొక్క వాళ్ళ యొక్క ఆవేశాన్ని మీరు చూడాల్సి వస్తుంది. అది ఓట్ల రూపంలో. అంటే ఆ గవర్నమెంట్ నోటిఫికేషన్ ఒక్కడ కూడా ఇవ్వలేదని వాళ్ళ మీద దుమ్మెత్తి పోసి మీరు మీరున్న పోస్టులన్నీ ఈ విధంగా చేస్తే ఉపయోగం ఏముంది? వాళ్ళు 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 ఇవ్వచ్చు, వాళ్ళు ఇచ్చేవాళ్ళే, వాళ్ళు కూడా ఒక ఇరవై ఏళ్ళ పోస్టులు ఇచ్చేవాళ్ళే. కానీ వాళ్ళు ఇచ్చిన సలహాదారులు వాళ్ళు ఇచ్చిన దాన్ని బట్టి వాళ్ళు ఏం చేశారంటే బాధల్లో ఉన్నవాడు, కష్టంలో ఉన్నవాడు వాడికి మనం విన్నండి ఉంటే వాడు ఉపయోగపడతాడని చెప్పేసి వాళ్ళు చేసిన తప్పు ఏంటంటే ఆల్రెడీ కోర్టు కేసుల్లో ఉన్నాయి, ఒక నాలుగైదు డిఎస్సీలు తీయడం జరిగింది. వాళ్ళు మాత్రమే ఓటేశారు. కానీ Dsc ఒక్క నోటిఫికేషన్ తీయకపోవడం వల్ల అరవై లక్షల ఓట్లు పోయాయి వాళ్ళకి. ఎందుకంటే విత్ ఫ్యామిలీస్తో కలుపుకొని అరవై లక్షల ఓట్లు ఉన్నాయన్నమాట. మీరు అదే తప్పు చేస్తున్నారు. ఆ పదహారు వేల మంది కోసం ఆ పదహారు వేల మంది కోసం మీరు అరవై లక్షల మంది ఓట్లు వదులుకుంటున్నారు. మీరు ఎగ్జామ్ పెట్టారు, మీరు దాన్ని ఫిల్లింగ్ ప్రాసెస్ కానీ ఎగ్జామ్ పెట్టే విధానం కానీ చక్కగా చేస్తే మిమ్మల్ని Dsc అభ్యర్థులు గుండెల్లో పెట్టుకుంటారు. అంతేగాని ఈ విధంగా మోసపూరితంగా ఈ విధంగా అన్యాయంగా చేస్తే ప్రజల యొక్క ఉగ్రతకు మీరు గురి అవుతారు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి.